ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. ఈ యొక్క వచ్చిపోయేటువంటి శరీరాల రాకపోకల నుండి దీనమైనటువంటి జనులను ఉద్ధరించడమే ముఖ్యమైనటువంటి మంత్రమే అయ్యున్నది. అంతేకాదు, బ్రహ్మదేవుడు మొదలగు దేవాది దేవతల చేత కూడా, మహర్షివరుల చేత కూడా ఎల్లప్పుడూ పూజింపబడే అయ్యున్నది. సకల సిద్ధులు కూడా ఇవ్వగలిగినటువంటి సిద్ధుల యొక్క మంత్రము కూడా అదే అయ్యున్నది. అంతేకాదు, దారిద్ర్య దుఃఖాలను, సంసార వ్యాధిని కూడా నశింపజేసేటువంటి మంత్రమే అయ్యున్నది. ఈ దారిద్ర్య దుఃఖము అనేటువంటిది నిత్యము కూడా అజ్ఞానము చేతనే ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఆ నిత్యము అజ్ఞానము చేత జనించేటువంటి మహాభయమైనటువంటి ఈ మరణభీతిని కూడా క్షణములో దూరీకరిస్తుంది. అంటే ఎన్ని మంత్రాలైతే ఉన్నవో అన్ని మంత్రాలలో కంటే కూడా, అంటే సకల మంత్రాలలో కూడా శ్రేష్టమైనది అయిన శ్రీ గురురాజ మంత్రము అనేటువంటిది మహాపవిత్రమైనది. అటువంటిది ఇక ఆ మంత్రస్వరూపుడైనటువంటి శ్రీ సద్గురుదేవుని నేను ఎల్లవేళలా కూడా సతతము అవిరామంగా కూడా ప్రణమిల్లుచూ ఉన్నాను, తలుచుకుంటూ ఉన్నాను, నమస్కారం చేస్తూ ఉన్నాను, సదా ఎల్లవేళలా వందనాలు ఇడుచూ ఉన్నాను. అన్ని విధాలుగా కూడా అది ఎల్లవేళలా కూడా నన్ను రక్షిస్తుంది గాక. అలా రక్షించుగాక అంటే జ్ఞానప్రదాయియే అగుగాక, నాకు జ్ఞానాన్నే ఇచ్చుగాక అని చెబుతూ శ్రీ గురుదేవుని యొక్క కృపచేత నాకు పరమశాంతి కలుగుగాక. పరమశాంతి ఎప్పుడు కలుగుతుంది అంటే దేహ సంబంధమైనటువంటి స్థితులు ఎప్పుడు నశించిపోతాయో, భ్రాంతులు భ్రమలు జగత్ స్థితి ఎప్పుడు దూరీకరిస్తామో అప్పుడే పరమశాంతి అనేటువంటిది లభిస్తూ ఉంటుంది అని చెబుతూ, అంటే జనులు సులభంగా తరించేటువంటి మహా ఉత్తమమైనటువంటి మంత్రాన్ని గురించి తెలియజేస్తూ ఏ విధంగా అంటే ప్రత్యక్షంగా కూడా అన్ని విధాలా కూడా మరి మార్జాల కిశోర న్యాయాన్ని అనుసరించి, మార్జాల కిశోర న్యాయము అంటే పిల్లి తన పిల్లల్ని ఇల్లిళ్ళు తిప్పి వాటి స్వతంత్రంగా అవి బ్రతకగలిగినటువంటి స్థితి వచ్చేదాకా కూడా ఇల్లిల్లు తిప్పుతుంది. అదేవిధంగా శ్రీ సద్గురుమూర్తి కూడా ఏం చేస్తాడు అంటే ఆ శిష్యులను నిరంతరము సంరక్షిస్తూ ఉంటాడు. అంతేకాదు, తనను తాను సంరక్షించుకుంటూ శరీరం పోకుండా ఉండేలాగా ఆరోగ్యాన్ని సంతరింపజేసుకుంటూ శరీరం విడిచేలోగా జీవభ్రాంతిని తొలగించుకుని తన యొక్క తత్వాన్ని తాను తెలుసుకునే విధంగా సంసార వ్యాధిని కూడా పూర్తి నశింపజేసుకునేటువంటి జ్ఞాన మార్గాన్ని బోధిస్తూ ఈ విధంగా శిష్యులను తయారు చేస్తూ ఉన్నాడు. అటువంటి వా ఆ శిష్యులు ఆ విధంగా తనను తాను తరించుకునేటువంటి విధంగా నిష్ణాతులై తయారయ్యేటువంటి విధంగా సంరక్షిస్తూ ఉన్నటువంటి శ్రీ గురుదేవుడే సాక్షాత్తు మహేశ్వర స్వరూపుడు. ఆ మహేశ్వర శబ్దము అంటే శివ అనేటువంటి శబ్దం ఎటువంటిది అంటే మహామంత్రం లాగానే ఉంటుంది. అలాగే శివ అనేటువంటి మహామంత్రం లాగానే శివ అనేటువంటి శబ్దము ఏ విధంగా చెప్తాం? కళ్యాణకారకమైనది. ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి శుభాలనే ప్రసరిస్తుంది. ఎవరైతే శివ అనేటువంటి మంత్రాన్నే అనుసరిస్తారో వారికి సర్వశుభాలను చేకూరుస్తుంది. అటువంటి మంగళములతో సర్వ శుభములతో నిండిపోయినటువంటి శివ అనేటువంటి మహామంత్రంలాగానే ఈ గురువు అనేటువంటి మహామంత్రము కూడా బృహత్తరమైనటువంటి కార్యం ఏంటి? అన్నింటికంటే పెద్ద కార్యం అంటే అస్థిరమైన వస్తువును నశింపజేయడమే పెద్ద కార్యమా అంటే స్థిరమైన పదార్థాన్ని కనుగొన్నప్పుడే అస్థిరమైన దాన్ని దూరీకరించుకుంటాడు. అంటే సత్య విషయాన్ని తెలుసుకున్నప్పుడు అసత్య విషయాన్ని వదిలివేస్తాడు. అసలు సత్య విషయం గురించే తెలియలేదనుకో ఇంకా అసత్య విషయమే సత్యము అని భావిస్తాడు. ఆ అసత్యాన్ని సత్యమని భావించేటువంటి ఏ అజ్ఞాన అంధకార స్థితి ఉంటుందో దానిని మరి జ్ఞాన ప్రకాశంతోటి నింపివేసి సత్య వస్తువు చేత తేజరిల్లుచూ ఉండగా ఆ అటువంటి అజ్ఞానమయమైనటువంటి విషయాన్ని నశింపజేసినప్పుడు అజ్ఞాన సంబంధమైనటువంటి ఉపాధి యొక్క రాకపోకలు అనేవి శాశ్వతంగా స్తంభించబడతాయి, ఇంకెప్పటికీ రావు. అదే జ్ఞానస్థితి. అటువంటి స్థితిని కలగజేసేటువంటిది గురువు అనేటువంటిది మహామంత్రము. అందుకే ఎల్లవేళలా గురుదేవుని కీర్తిస్తూ, ధ్యానిస్తూ, జపిస్తూ, మరి తపిస్తూ, నిరీక్షిస్తూ, జ్ఞానబోధ కోసం మాత్రమే నిరీక్షిస్తూ ఇచ్చినటువంటి దీక్షను తను శతదా ప్రయత్నిస్తూ ఎటువంటి ఆటంకాలు ఎదురైనా కూడా తట్టుకుంటూ నిరాటంకంగా జ్ఞాన మార్గాన్ని పయనించి బ్రహ్మానుసంధానం చేసినటువంటి వానికి మళ్ళీ కూడా పరిచ్ఛిన్నమైనటువంటి దేహవస్తు స్థితి అనేటువంటిది సమకూరదు, రాదు.
అని చెప్పి, అంటే ఈ గురు అనేటువంటిది ఎటువంటి మహామంత్రమై ఉన్నది అంటే తారక మంత్రమై ఉన్నది. ఇక్కడ తారక మంత్రము అంటే తన రకం, తను ఏ రకమై ఉన్నాడు? పరబ్రహ్మతత్వానికి చెందినటువంటి రకమై ఉన్నాడు. ఈ వచ్చిపోయేటువంటి దేహ సంబంధమైన స్థితికి తాను చెంది ఉండలేదు. కానీ చెంది ఉండకపోయినా తన రకం ఏదో తనకు తెలియనంతకాలం వచ్చిపోయేటువంటి స్థితే తన రకము అనుకున్నాడు. అందుకే అది పోతుందేమో, దాన్ని కాపాడుకోవాలి అని భ్రమపడుతూ భయపడుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ తన రకమేమని తేలింది? ఇది వచ్చిపోయేటువంటిది అంటే రానిది పోనిది ఏమిటో ఉన్నది అంటే అదే నీవు. ఈ యొక్క ఉపాధి తత్వాలనే నేను అని భావిస్తూ ఉన్నావు. ఉపాధులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అందులో అనేక కోట్ల రకాలైనటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యొక్క రకాలు. ఆ రకాలలో ఒక్కొక్క రకానికి కోటాను కోట్లు ఉత్పన్నమై ఉన్నవి. కాబట్టి ఇటువంటి శరీరాలలో చరాచర వస్తుతతిలో కదిలేటువంటివి, కదలనటువంటి వాటిలో, స్థావర జంగమ స్థితిలో ఉండే వాటిల్లో నువ్వు ఏదైనా అయి ఉండవచ్చు. అనేక శరీర పరంపరలను కొని తెచ్చుకునేటువంటి స్థితి ఏంటి అంటే అజ్ఞాన స్థితి. ఆ అజ్ఞాన స్థితి అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే జ్ఞానస్థితి వానికి అంకురించినప్పుడు అజ్ఞానము అని తెలుస్తుంది. సత్య వస్తువును గురించి తెలిసినప్పుడు తను అనుసరిస్తున్నటువంటి అస్థిరతని వాడు గుర్తించగలుగుతాడు. గుర్తించినప్పుడు మాత్రమే ఆ యొక్క అస్థిరతని వదిలివేసుకోగలుగుతాడు. అంటే తన రకం ఏమనుకోవాలి అంటే శరీర ఉపాధులు తను అనుకున్నాడు కదా, కాదు, శరీరాంతర్గతంగా ఏ చేతనావంతుడై శరీరాన్ని కూడా చేతనావంతము చేసినటువంటి ఏ చైతన్య స్వరూపుడు, శుద్ధ చైతన్యము, విశుద్ధ చైతన్య స్వరూపం ఏదైతే ఉన్నదో అది నేను అని తన రకాన్ని తను ఎప్పుడైతే సాక్షాత్కరించుకుంటాడో ఈ అస్థిరమైనటువంటి విషయాలను వదిలివేస్తాడు. ఆ వదిలివేసినప్పుడు ఆ సర్వ విశుద్ధమైన చైతన్య స్వరూపము తను. అయితే ఇక అక్కడ తన రకమేమైంది? ఆ పరమాత్మ స్వరూపమే అయి ఉన్నది. అప్పుడు తన రకాన్ని గురించి తను తెలుసుకోవడానికి మూలమైనటువంటిది ఏంటి? శ్రీ సద్గురుమూర్తి ద్వారా అనుగ్రహించబడినటువంటి దీక్ష, ఆ మంత్రము. ఆ అంటే తనను తాను తరింప చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి మంత్రము. తన రకాన్ని గుర్తించి తన రకమునందు తాను ఆ విధంగా ఏకమైపోవడమే తారక మంత్రము అనేటువంటిది. భక్తులను ఆ తారక మంత్రమైనప్పుడు ఏమవుతుంది? ఎవడైతే తారక మంత్రాన్ని తన రకాన్ని తను గుర్తిస్తాడో అటువంటి భక్తులను తరింపజేసేస్తుంది. ఇంకా వానికి పరిచ్ఛిన్నమైన ఖండమైన ఈ దేహ సంబంధాలు అనేటువంటివి వానికి అవసరపడలేదు. ఎందుకు? అఖండమైనటువంటి జ్ఞానస్వరూపుడు వాడైనప్పుడు వానికి ఒక వస్తుతతి అనేటువంటిది వచ్చిపోయేటువంటి స్థితి ఇక లేనే లేదు, శాశ్వతంగా పరిష్కరించబడింది.
కాబట్టి ఇక్కడ సప్తకోటి మహామంత్రాలు కూడా ఏం చేస్తున్నాయి? చిత్తాన్ని చేరుస్తున్నాయి, అంటే చెడగొడుతున్నవి. కాక వాని చేత జ్ఞానలేశము అనేటువంటివి శాంతి లభించవు. అందుకే సప్తకోటి మహామంత్రాః చిత్త విభ్రమకారకాః. ఇక్కడ సప్తకోటి ఏడు కోట్ల మంత్రాలు, అంతకు మించినటువంటి మంత్రాలు, ఇవన్నీ కూడా ఎవరిని ఎవరు ఆశ్రయిస్తే జ్ఞానం లేనివాడైనా సరే నన్ను ఆశ్రయించాడు, నేను గురువుగా ప్రఖ్యాతిని పొందుతాను కాబట్టి వీడి దగ్గర వస్తువులు నేను ఈ దీక్ష ద్వారా సంగ్రహించవచ్చు కాబట్టి అని భావించినోడు ప్రతి ఒక్కడు ఏదో ఒక మంత్రాన్ని బోధిస్తూనే ఉంటాడు. అలా బోధించేటువంటివన్నీ కూడా వాటిని అనుసరిస్తే ఎందుకు అక్కడ జ్ఞానలేశం లేదు, కేవలం వస్తు సంబంధమైనటువంటి సంబంధమే ఉన్నది. ఆ వస్తుస్థితిని రూపొందించుకునేటువంటి దీక్ష ద్వారా, ఆ మంత్రం ద్వారా వానికి ఏమవుతుంది? చిత్తం అనేటువంటిది వికలత్వం చెందుతుంది. ఎందుకు? ఒక మంత్రాన్ని, ఒక విషయాన్ని పదే పదే దాని అందే స్మరించి, జపించి, కీర్తించి, ధ్యానించి, భజించి దాని అందే లీనమై ఉన్నప్పుడు చిత్తానికి అనేక రకమైనటువంటి సందేహాలు వస్తాయి. అంటే మరి గురు గురుమూర్తి బోధిస్తే రావా? వస్తాయి. కానీ గురుమూర్తి బోధించినప్పుడు చిత్త వికలత్వము చెందితే చిక్క చిత్త వికలత్వాన్ని గురించి స్వామి నాకు ఇవేవో అనేక రకాలైనటువంటి కళలు, వెలుగులు, సముద్రాలు అనేటువంటివి బాహ్యం చూసేటువంటివన్నీ కూడా లోపల కనపడుతూ ఉన్నవి అని తన సద్గురుమూర్తి ముందు తన సందేహాన్ని వెలిబుచ్చితే ఆ సందేహాలను మరి పరిష్కరించగలిగినటువంటి సమర్థత, సత్తా పర ఆ పరమాత్మ స్వరూపుడైన సద్గురుమూర్తికున్నది. కానీ కేవలం వస్తుతనే ఆశించినటువంటి గురువు నామధేయుడైనటువంటి నేను గురువుని అని చెప్పుకునేటువంటి వాని దగ్గర సకల సందేహాలను నివారించగలిగినటువంటి సమర్థత ఉంటుందా? ఉండదు. ఎందుకు? వాడి ప్రకృతి సంబంధమైనటువంటి ప్రఖ్యాతికి వాడు పాల్పడినప్పుడు ఆ ఒక్క వాడు బోధించినటువంటి విషయమే ఏమి లేదు, నేను చెప్పింది బోధించుకో, నేను చెప్పింది నేను ఏది బోధించానో అది చేసుకో అని చెప్తూ ఉంటాడు. ఎందుకు అంటే ఆ యొక్క బీజాక్షరాలకి ప్రతి అక్షరానికి కూడా అక్షరము అంటేనే నశించనటువంటిది, శాశ్వత స్వరూపం. ప్రతి దాని యందు కూడా సర్వేక సమస్తము నిక్షిప్తమై ఉన్నది ఏంటి అంటే అక్కడ నశించనటువంటి శాశ్వతమైనటువంటి నిత్యము, సత్యము, శాశ్వతమైన సర్వవ్యాపకత్వం, సర్వవ్యాపకత్వమైనటువంటి పరమాత్మ తత్వమే నిండి నిబిడీకృతమై ఉన్నది. ఇక్కడ ఎక్కడ సూది మనమోపన సందు కూడా లేకుండా. మరి ఇక్కడ వాడు బోధించిన దాంట్లో ఏమున్నది? అక్కడ కూడా అదే ఉన్నది. కానీ వానికి ఆ తత్వం తెలుసునా? తెలీదు. సర్వేక సమస్తం కూడా ఏకరసీభూతమైనటువంటి పరమాత్మే నిలువరించబడింది. ప్రతిదానికి ఆధారం, ఆశ్రయం, ఆధేయం, అధిష్టానం సర్వేక సమస్తము పరమాత్మ వస్తువే అనే విషయం బోధించేవాడికి తెలుసా? తెలుసుంటే అప్పుడు వాడు సందేహాలను తీరుస్తాడు. అంతేకాని తెలియకపోతే నేను బోధించింది చేసుకోపో అని చెప్పేస్తాడు. ఇటువంటి విషయాలు అనేటువంటివి చిత్త వికలత్వాన్నే కదా కొనసాగిస్తాయి. అంతేకాదు, తారకలు కనపడతాయి, నక్షత్రాలు కనపడతాయి, మరి చిత్కళలు కనపడతాయి. బయట కనపడేటువంటి ప్రతిదీ లోపల కనపడుతుంది. ఎందుకు? అక్కడ ప్రపంచము ప్రాపంచిక నిర్మితము అనేటువంటిది ఏంటి? అంతర్బహిర్వ్యాపకంగా సరే ఏక సమస్తము కూడా సర్వవ్యాపకమై ఉన్నది. దానిని గ్రహించేటువంటి జ్ఞానం ఎక్కడ ఉన్నది? అది కూడా సర్వవ్యాపకమయ్యే ఉన్నది. ఈ యొక్క ప్రాపంచిక స్థితికి జ్ఞానస్థితికి అంటే ప్రాపంచిక స్థితికి దాటినటువంటి జ్ఞానస్థితికి ఆధారమయమై ఉన్నది, పరబ్రహ్మస్వరూపమై ఉన్నది, అది సర్వవ్యాపకమై ఉన్నది. ఈ సర్వవ్యాపకానికి లోబడినటువంటి జ్ఞానము, జ్ఞానానికి లోబడినటువంటి పాంచభౌతికమైనటువంటి నిర్మాణము, అటువంటి దానిలో బోధించినటువంటి ఆ పరవస్తు స్వరూపాన్ని గురించి బోధించినప్పుడు కలిగినటువంటి సందేహాలు సర్వవ్యాపకానికి సంబంధించినవి కావా? అది కూడా సర్వవ్యాపకములో పుట్టినటువంటి సందేహాలే కదా. ఈ సందేహాలలో సర్వవ్యాపకత్వం లేదా? బోధించేవాని యందు వినేవాని యందు, వినేది ఒక రూపంలో, బోధించేది ఒక రూపంలో, ఇచ్చి పుచ్చుకునేటువంటి వారి రూపంలో, మరి ఈ విధంగా దూషించేవాడు భూషించేవాడి రూపంలో సర్వేక సమస్తము అంటే అద్వితీయమైన వస్తువు, అంటే ద్వితీయం నాస్తి, రెండవది లేదు. సర్వేక సమస్తము పరబ్రహ్మ స్వరూపమే అయినప్పుడు ఈ యొక్క ఉపాధి సహితంగా ఉన్నప్పుడు అజ్ఞాన స్థితిని ఎప్పుడైతే కోల్పోతాడో వాడు ఉపాధి రహితంగా, అంటే ఉపాధి ఉన్నప్పటికీ కూడా ఉపాధిని గణించకుండా ఉపాధి రహితమైనటువంటి పరమాత్మను మాత్రమే వాడు ధారణ చేస్తూ ఉంటాడు. ఎందుకు? పరమాత్మ స్థితి యందు నిలువరించిన వాడు కాబట్టి. అందుకే ఈ సప్తకోటి మహామంత్రాలు కూడా ఏడు కోట్ల మహామంత్రాలు ఉన్నవి. వాటినన్నింటినీ కూడా అది అర్ధసహితమైనటువంటి మంత్రం కాకపోతే వానికి చిత్త విభ్రమ అనేటువంటిది కలుగుతుంది. ఎవరైతే దానిని మరి పూర్తి లోపల కంట పూర్తి దీర్ఘస్థాయిగా నిలబడి ఎవడైతే జపిస్తాడో వాడికి సందేహం తప్పనిసరిగా వస్తుంది. ఆ సందేహాన్ని తీర్చగలిగినటువంటి సత్తా ఉన్నవాడు మాత్రమే సద్గురువు. ఆ సందేహాన్ని తీర్చలేకపోతే వాడు గురువు అని వానికి వాడు చెప్పుకోవలసిందే. అసలు గురువుని నేను అని చెప్పుకునేటువంటి వాడు ఎప్పటికీ గురువు కాడు. ఎందుకు కాడు అంటే తన యొక్క పెద్దతనాన్ని, తన యొక్క బృహత్తర విషయాన్ని, తన రకాన్ని తను చెప్పుకోవాలా? ఆశ్రయించిన వారికి తన తత్వాన్ని బోధించాలి తప్ప నేను గురువును మీరు శిష్యులు అని వ్యత్యాసం చూపించినప్పుడు అక్కడ గురువు యొక్క బోధలోనే ఏం కనపడుతుంది అంటే భేదత్వం, తేడా, వ్యత్యాసమే కనబడుతోంది. కాబట్టి అటువంటి వ్యత్యస్తములు లేనటువంటిదే పరబ్రహ్మస్వరూపం. పరబ్రహ్మతత్వాన్ని గురించి బోధించేటువంటి వాడు వాడు ఎప్పుడూ పరబ్రహ్మస్వరూపుడై సమస్థితిలోనే ఉంటాడు. నేర్చుకునేటువంటి వాడు సాధకుడు, అభ్యాసకుడు మాత్రమే అటువంటి వ్యత్యస్తానికి లోబడతాడు. కాబట్టి దాసత్వ భావంతో, వినమ్ర భావంతో ఎల్లప్పుడూ కూడా సద్గురుమూర్తి కంటే కూడా వాడు తక్కువ స్థితిలోనే దాసత్వ భావంలో ఉన్నప్పుడు మాత్రమే ఆ విద్యను గ్రహించగలుగుతాడు.
ఆ గ్రహించేటప్పుడు ఆ మంత్రదీక్షను ప్రసాదించటంలో మంత్రములో అనేక రకాలైనటువంటి మంత్రం యొక్క ధ్యానములో, మంత్రం యొక్క జపములో అనేక చిత్త వికలత్వాలు తయారవుతాయి. చిత్త వికలత్వాన్ని మరి పోగొట్టగలిగినటువంటి సమర్థత, చిత్త వికలత్వాన్ని పోగొట్టగలిగినటువంటి కార్యము కేవలం శ్రీ సద్గురుమూర్తి మాత్రం, శ్రీ సద్గురుమూర్తి మీద మాత్రమే అది ఆధారపడి ఉంది. ఆ చిత్త వికలత్వాన్ని స్వామి పోగొట్టాలి, ఆ చిత్త వికలత్వాన్ని సద్గురుమూర్తి దూరీకరించాలి, వానికి సందేహం నివృత్తి చేయాలి, ఇంకా ఆ జ్ఞానైక విషయంలో ముందుకు కొనసాగేటట్లు చేయాలి. ఆ విధంగా చేసినటువంటిది మాత్రమే ఇక్కడ అంటే ఈ మంత్రాల యొక్క ఉపయోగం. లేకపోతే సద్గురుమూర్తి బోధించినటువంటిది సద్గురుమూర్తి మాత్రమే ఆ సందేహాలను పోగొడుతూ వానిని నిరాటంకంగా జ్ఞాన మార్గంలో పయనింపజేయగలిగినటువంటి విషయం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ అలా సందేహాలు తీర్చలేదు, అప్పుడు వానికి చిత్త వికలత్వం ఏర్పడుతుంది, చిత్తం చెలిస్తుంది, పిచ్చి పడుతుంది. ఇక భౌతిక సంబంధమైన విషయాల పట్ల శ్రద్ధ ఉండదు, ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల పట్ల శ్రద్ధ ఉండదు. అంటే జీవుడు భ్రమను కొనటం మాత్రమే కాకుండా అనేక శరీరాల యొక్క స్థితిగతులను పొందడమే మాత్రమే కాకుండా వాని యొక్క ఈ యొక్క శారీరక స్థితిలో సత్యమనేటువంటి పదార్థాన్ని కూడా మరిచిపోయి ఈ దేహ సంబంధమైనటువంటి వాసనల్లో కూడా వాడికి వెర్రి భ్రమలు ఎత్తి చివరకు ప్రాంచభౌతికమైనటువంటి దేహాన్ని పోషించుకునేటువంటి తెలివి కూడా లోపిస్తుంది. కాబట్టి అటువంటిది ఈ యొక్క సప్తకోటి మహామంత్రాలు కూడా చిత్తభ్రమనే కలగజేస్తాయి. ఎందుకు? ప్రతి ఒక్కరికి ప్రతి విషయమునందు కూడా వానికి సందేహాలు అనేవి కలుగుతాయి. ఆ సందేహాలను తీర్చడానికి అదే బాలులకైతే పాఠశాలలో ఉపాధ్యాయులు తీరుస్తారు, ఇంకా చిన్నపిల్లలకైతే తల్లిదండ్రులు తీరుస్తారు, ఇంకా పెద్దలను ఆశ్రయిస్తే పెద్దలు తీరుస్తారు. ఈ యొక్క జనన మరణ స్థితి యొక్క రహితం గావించుకోవాలి అనుకున్నటువంటి వారికి, మంత్రదీక్షను గైకొనాలి అనుకున్నటువంటి వారికి వారు ఆశ్రయించినటువంటి సద్గురుమూర్తులు మాత్రమే ఆ యొక్క సందేహాలను తొలగించాలి. సందేహాలను తొలగించకపోతే వారు ఒక్కడు కూడా ముందుకు వెయ్యలేరు అని చెబుతూ, అందుకే అంటే వాని చేత జ్ఞానలేశము అనేటువంటిది ఈ సప్తకోటి మహా దొరికింది కదా ఒక మంత్రం, ఇది పుస్తకంలో చెప్పారు, దీన్ని ఇన్నిసార్లు జపిస్తే ఇట్లా జరుగుతుందంట, మంచి స్థితి కలుగుతుందంట, దరిద్రం నశిస్తుందంట, సంతానం ఉత్పన్నమవుతుందంట, ఉద్యోగం వస్తుందంట, వెళ్ళిపోయిన భార్య వస్తుందంట, మరి ఎటో తెలియకుండా పోయినటువంటి భర్త లభిస్తాడంట. ఇటువంటివన్నీ కూడా పిచ్చి భ్రమలను కలగజేసేటువంటివి. కోరికలను తీర్చుకునేటువంటి విషయాల కోసం పరమాత్మను ఆస్ ఆశ్రయిస్తే పెద్దలైనటువంటి వారు ఏం చేస్తారు? జ్ఞానాన్ని బోధిస్తారు. ఆ వెళ్ళిపోయినోడి శరీరం నీ శరీరం రెండూ ఉండవు. వాని శరీరానికి నీ శరీరానికి రుణబంధం ఉంటే వాడే తిరిగి వస్తాడు. నీవు చేయవలసినటువంటిది సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మస్వరూపం ఉన్నది, అది కలుపుతుంది. ఇక్కడ ఉన్న ప్రకృతి వాడు పోయిన దగ్గర ఉండదా? ఇక్కడ ఉన్నటువంటి దివాకరుడు వాడు వెళ్ళిన దగ్గర ఉండడా? వెళ్ళిపోయినటువంటి మీ ఇద్దరికి రుణ సంబంధం ఉంటే ఈ పంచభూతాలు కలుపుతాయి, ఏదో కారణాన్ని కల్పించి, లేదనుకో కలపవు అని చెప్పాలి. లేదా జ్ఞానాన్ని బోధించాలి. వాడు మానసిక స్థైర్యంగా సంఘంలో నిలబడేటట్లు చేయాలి. వాడు ఉన్నతమైనటువంటి పదాలను అనుసరించేటట్టు చేయాలి. వాడికి జ్ఞానం కలిగించి వాని యొక్క దేహభ్రాంతులు వదిలించగలిగినటువంటి పరిస్థితులను కల్పించాలి. అంతేకాని ఇక్కడ రకరకాల మంత్రాలను ఉపదేశించి ఆ మంత్రాలు యొక్క అర్థాలు తనకు కూడా తెలియకుండా ఉంటే ఆ తెలియనటువంటి వాడు వానికి కలిగినటువంటి చిత్తభ్రాంతిని సమీ శమింపజేయలేకపోతే వానికి ఏమవుతుంది? అక్కడ జ్ఞానం మాట దేవుడి కెరుక, ఇక జ్ఞానం అనేది లేదు సరిగదా, వానికి శాంతి కూడా లభించదు. ఎప్పుడూ అస్థిరత్వంతో ఏదో ఆలోచిస్తూ ఆలోచన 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 క్రమానుగతంగా ఆలోచనలో మునిగిపోయి వాడు ఎలా బ్రతుకుతున్నాడు? స్వస్థచిత్తుడు కాలేక అనారోగ్యంతో చాలా క్లేశాల పాలవుతాడు. అందుకనే అక్కడ శాంతి జ్ఞానము లభించాలి అంటే చిత్త వికలత్వం లేనటువంటి మంత్రాన్ని స్వీకరించాలి. ఆ మంత్రం బోధించేటువంటి వాడు శ్రీ సద్గురుమూర్తియే అయి ఉండాలి. సద్గురువు మాత్రమే సత్తునందు స్థిరపడినటువంటి వాడు మాత్రమే సత్తును గురించి బోధించగలుగుతాడు. ఆ బోధించగలిగినటువంటి సమర్థత ఉన్నటువంటి వాడు మాత్రమే సంసారాన్ని తరింపజేసుకోగలిగినటువంటి జ్ఞాన మార్గాన్ని చూపుతాడు. వాని యొక్క సకల సందేహాలు నశింపజేయగలుగుతాడు. సందేహాలు నివారించబడినవా వాడు ఆ తత్వమునందు వాడు పరివ్యాప్తమైనట్లే. ఆ విధంగా అంటే గురు అనేటువంటి ద్వయక్షర మంత్రము. అందుకే గురు అనేటువంటి ఈ రెండక్షరాలు గు రు, గు అంటే అజ్ఞానము, రు అంటే అజ్ఞానాన్ని నశింపచేసేటువంటిది. అంటే ఈ గురు అనేటువంటిది వాడు ఏ భ్రాంతులకు లోబడి ఈ శరీరాదుల యొక్క రాకపోకలను సత్యమని భావించేటువంటి అజ్ఞానం ఉన్నదో దాన్ని నశింపజేసి సత్యమార్గం వైపు పయనింపజేసేటువంటిదే రుణు అక్షరం. అంటే ఇక్కడ ఏమై ఉన్నది అంటే అజ్ఞానాన్ని నశింపజేసి జ్ఞానంలో పయనింపజేసేటువంటిది. జ్ఞానంలో పయనించగా మనం ఒక ప్రదేశం నందు ప్రయాణం మొదలుపెట్టాం. ఈ ప్రయాణం అనేటువంటిది ఏదో ఒక తీరాన్ని, ఏదో ఒక గమ్యస్థానాన్ని చేరుస్తుంది కదా. అలాగే జ్ఞాన మార్గంలో అడుగుపెట్టిన తర్వాత వాని గమ్యస్థానం ఏంటి? పరమా పరమాత్మతత్వం. అంటే వాడు ఆ జ్ఞాన మార్గంలో పయనిస్తూ పారమార్థిక చింతన చేస్తూ ఉన్నప్పుడు ఆ పరమాత్మ తత్వాన్ని పొందుతాడు. అటువంటి స్థితిని కలిగించేదే గురు అనేటువంటిది. ఈ రెండు అక్షరాల మంత్రం అనేది చిత్తశాంతిని కలిగిస్తుంది. ఇక అక్కడ ఎటువంటి సందేహాలు ఉండవు. ఉన్న సందేహాలు కూడా శమించిపోతాయి. ఇంకక్కడ ఎప్పుడైతే చిత్తశాంతి కలిగిందో ఇంకా జ్ఞానదాయిగా ఉంటుంది, జ్ఞానాన్ని లభింపజేస్తుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.